లెక్కేసుకో నాలుగు గిద్దలు,
రెండు మామిడికాయలు లెక్కేసుకొని నాలుగు గిద్దలా
అంటే అంటే సోలా
నాలుగు గిద్దలు కారము, సాలు కారము, సాల్ట్ ఉప్పు, సాల్ట్ ఆవు పిండి,
ఆవు పిండి.
కేజీ నూనె, మెంతులు ఒక వంద గ్రాముల మెంతులు వేయించి పొడి కలిపి వేస్తాం.
మెంతులు పొడి వేయాలా లేకుంటే అట్టే వేసేయాలి?
చిన్నులపాయలు ఒక రెండు వందల గ్రాముల చిన్నులపాయలు తీస్తాం.
రెండు వందలు కావాలి, పావు కేజీ వేసుకుంటే సరిపోతుంది. రుచి సరిపోతుంది.
కొన్ని ఏమో మిక్సీ వేసేస్తాం, కొన్ని ఏమో గబ్బాలు వలిసేస్తాం.
అదే అదేలే.
రాజీ మొత్తం రెడీ అయినట్టేనాక?
ఆ, మొత్తం రెడీ చేసుకున్నాను.
సరేనండి, మనమైతే ఇంకా మధ్యాహ్నం పూట ఇంకా మామిడితోటకి వెళ్ళి మామిడికాయలు అయితే ఇంకా మా తమ్ముడితో అలానే ఆంటీతో మొత్తం ఇంకా చిన్న చిన్న మొక్కలు అయితే చేయించాము. ఇంకా తర్వాత వచ్చేసి రాజకుమారి మొదటిసారిగా ఇంకా ఒక దగ్గర పచ్చడి ఇంకా ఆవకాయ పచ్చడి పెట్టుకోవడం పచ్చడి ఎవరి దగ్గర తెలుసుకున్నాను ఎవరి దగ్గర నేర్చుకుందంటే ఇంకా ధర్మపూర్లోనే ఒక ఆమె ఉందండి, పద్మ ఆంటీ అని చెప్పేసి ఆ ఆంటీ దగ్గర నేర్చుకుందన్నమాట. నేర్చుకుని కూడా ఇంకా వన్ ఇయర్ పైన అవుతుంది. అయితే ఇంక మళ్ళీ ఇంకా ఫస్ట్ టైం ఇంకా మేము తినేది కాక ఆ టేస్ట్ మాత్రం ఆ చేతి సూపర్గా ఉండిద్దండి. ఇంకా మేము మీకు కూడా ఆ టేస్ట్ ఉంచాలని చెప్పేసి ఇంకా ఈరోజు మళ్ళీ పద్మ ఆంటీ కాడికి వెళ్ళి ఇంకా మామిడికాయ పచ్చడి అయితే పెట్టేస్తున్నాము. ఇంకా ఎందుకంటే టేస్ట్ మాత్రం చేతితో పెడితే చాలా రుచికంగా రుచిగా అద్భుతంగా ఉండిద్ది, అందుకని చెప్పేసి ఆంటీతో పెట్టేస్తున్నమాట.
అద్భుతంగా ఉంటుంది.
సరేనా, రాజకుమార్ కూడా ఇంకా నేర్చుకుంది, అయినప్పటికీ ఫస్ట్ టైం కదా అందుకని చెప్పేసి అక్కడికి వెళ్తున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా ఏడు అవుతుందండి, త్వర త్వరగా వెళ్ళాలి. ఓకేనా? కానీ ప్రిపేర్ చేసుకున్నావా?
ఆ, మొత్తం ప్రిపేర్ చేస్తాను
ఇంకేమేమి తీసుకున్నామో అసలుకి, ఇంకా మామిడికాయ పచ్చళ్ళు ఏమేమి చేయబోతున్నామో అంతా మీ కళ్ళు అంటేనండి కనపడుతుంది. ఇంకా మీరు ఇంకా ఆలోచన మీరు ఆలోచించవద్దు అసలుకి, ఇంకా ఆర్డర్ చేయడం ఆలస్యం. ఇంకా మీ ఇంటికాడికి మీ డోర్ డోర్ డెలివరీ వచ్చేసింది అన్నమాట రాజీ పికిల్స్ అని చెప్పేసి మా ఇంకో పికిల్ అయితే. ఓకేనా, ఇంకా త్వర త్వరగా వెళ్ళిపోదాం పదండి. ఓకేనండి, ఇంకా ఆవకాయ రుచికరమైన ఆవకాయ పచ్చడి చేయడానికి అయితే ధర్మపురి వచ్చేసాము. ఇంకా ఉదయం మనం ఇక్కడ ఈ ఈ ఊర్లోనండి, ఈ ఊర్లోనే మనం మామిడికాయలకు ఉంది. అయితే ఇక ఆంటీ వాళ్ళు ఇద్దరు అయితే ఇంకా ఆవకాయ పచ్చడి పెడతారన్నమాట. వాళ్ళు ఫేమస్, ఎన్నో సంవత్సరాలు పెట్టి చేస్తూ ఉన్నారు.
యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు నుంచో
ఇంకా అందుకని చెప్పేసి ఆంటీలు ఇంకా పికిల్ బిజినెస్ వీళ్ళకి కూడా ఉందండి. మా చికెన్ పచ్చడి అన్ని పచ్చళ్ళు పెడతారంట ఈ ఆంటీలు కూడా.
అమ్మ దీంట్లో పోయమ్మా.
ఇంకా త్వర త్వరగా అయితే ఎంతైనా పెద్దలతో చేపిస్తారు, టేస్టే వేరు కదా. ఇంకా రాజీ కూడా ఇంకా వాళ్ళ సీనియర్ కదా, రాజీ జూనియర్ అయితే నేర్చుకుంటుంది వాళ్ళ కాడ, ఇది రెండోసారి నేర్చుకోవడం. ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా ఆవకాయ పచ్చడి ఎలా ఎలా చేస్తారో ఇంకా ఆంటీలు చెబుతారో చూడండి. ఓకేనా రాజీ? ఈ చిన్నులపాయలు దేనికి?
ఆ,
ఈ చిన్నులపాయలు మిక్సీ పట్టానుకా?
మిక్సీ పట్టాలంట.
మిక్సీ
ఓకేనండి. ఇంకా మన మామిడికాయ మొక్కలు అయితే ఇవి. ఇంకా త్వర త్వరగా చేసేద్దాము. ఫస్ట్గా ఏం వేయాలంటే
నూనె
నూనె. సరే అండి, మొదటిగా అయితే పసుపు వేసుకోవాలి. ఇంకా మామిడికాయ ముక్కలు కట్ చేసిన తర్వాత ఇంకా పసుపు వేసుకోవాలి రంగు కోసం.
చాలు చాలు అవి వచ్చి
తర్వాత వచ్చేసి ఇప్పుడు బాగా కనపడుతుంది లైట్ వేసేయాలండి. తర్వాత ఇంకా మనం వాడేది పామాయిల్ నూనె అలాంటిది కాదండి, ఇంకా కర్నూలు నూనె. మనం ఏదైనా ఇంకా జెన్యున్గా అంత రుచిగా చేస్తామండి, దేనిలో తగ్గేది లేదు. అందుకని చెప్పేసి పల్లీల నూనె మూడు కేజీలకి
కేజీ
ఒక కేజీయా? ఓకే.
అంటే
సన్న వాళ్ళు దొరుకుతాను.
రాజకుమారి చెప్పు. సన్న ఆవాలంట.
సన్న అవ్వాలి అవి. ఆంటీ చెప్పిందిగా లావు అవ్వాలంటే వద్దంది.
ఆవాలను ఆవాలు ఒకటైనా దాంట్లో కలిపింది ఇంకా.
ఆవు పిండి ఒకటే విడివిడిగా పట్టేసుకొచ్చాను.
ఇప్పుడు ఈ మూడు సేర్లు ఉంటాయి. ఎంతైనా
అడ్డు ఉంటాయి. ఆ గ్లాసు రెండు గ్లాసులు వేసావు.
రెండు గ్లాసులైనా వేసేస్తున్నా.
వేసావు. చెప్పాగా లెక్క చాలు చాలు.
చెప్పండి అంటే నువ్వు అన్ని ముక్కలు పోసాను, ఇన్ని గ్లాసులు పోసాను.
సరే ఆంటీ బదులు నువ్వు చెప్పుమా, ఏమైంది?
నీకు
చెప్పు.
ఆంటీ కొత్త కదా, నీకంటే అలవాటు
అలవాటుకమ్మా.
నాకు తెలియదు ఎన్ని గ్లాసులు పోసాను, అందుకని చెబితే
కదా.
నాలుగు కేజీల మొక్కలకి రెండు గ్లాసులు ఆవు పిండి,
అది నెక్స్ట్
అది నేను చెప్పింది.
రెండు గ్లాసులు ఉప్పు, రెండు గ్లాసులు కారం, తగి
రెండు గ్లాసులు ఉప్పు
ఆహా వేసి దాన్ని బట్టి చెబుతాంలే.
ఉప్పు ఉప్పు తగినంత,
తగినంత. ఈ కల్లుప్పు అయితే ఎండలో ఎండబెట్టి మిక్సీ పట్టామండి, సాల్ట్ కాదు.
మిక్సీ పట్టాను.
సాల్ట్ వాడకూడదు, కల్లుప్పే వాడాలి పచ్చళ్ళకి.
కల్లుప్పే వాడాలి, టేస్ట్ బాగుంటుంది. ఒక గ్లాస్ అయితే ఇంకా కల్లుప్పు అయితే తీసేసుకున్నాము, మిక్సీ పట్టింది.
నాలుగు కేజీకి రెండు గ్లాసు ఉప్పు, రెండు
చెప్పండి ఆంటీ.
ఆంటీ చదువుతుంది. వాళ్ళు ఒకళ్ళు కలిపి ఒకళ్ళు బాగా.
మూడున్నర కేజీలు, నాలుగు కేజీలుకా?
నాలుగు
నాలుగు కేజీలు అమ్మ. రెండు మాటలు
నాలుగు కేజీలకి నాలుగు గిద్దలు ఆవపిండి, నాలుగు గిద్దలు ఉప్పు, నాలుగు గిద్దలు కారం.
ఓకే. కారం
సరిపోతుంది.
ఉప్పు చాలపోతే ఇంకొంచెం వేసుకోవాలి.
మన టేస్ట్ని బట్టి వేసుకోవాలి.
సరే సరే.
మెంతిపిండి మెంతిపిండి రెండు స్పూన్లు.
మెంతిపిండి
అబ్బో బరగ్గా ఉంది.
ఈసారి కొంచెం మెత్తగా వేసుకోండి.
ఈసారి
అది ఇంకో దానికి ఉపయోగించుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టించుకో.
ఇది మళ్ళీ ఇయ్యొచ్చు.
అమ్మ పది కేజీలు పట్టించుకుని నువ్వు ఇంటూ ఫ్రిడ్జ్లో పెట్టుకో.
వేయచ్చా అట్లా?
ఇట్టా ఏ ఆర్డర్ వచ్చినప్పుడల్లా పట్టుకోవచ్చు. ఎందుకంటే మనకు వానాకాలం అట్ట మనకు మిరపకాయలు దొరకవు కదా.
అది ఆ పని చేస్తాం, కొంటాం.
మా నాన్న మిరగాయలు ముఠా పెడతాడుగా, కాయలు పెడితే కారం పట్టించారు బకెట్కి.
ఈ తెప్పించుకో,
తేజ కారం
చికెన్ పచ్చడి
కొమ్మారి పడకాయలు తెప్పించుకో.
గ్లాస్ కారం అండి,
రెండు గ్లాసులు
రెండు గ్లాసులు.
రెండు గ్లాసులు వేయాలి.
రెండు గ్లాసులు కారమా? రెండు గ్లాసులు కారం.
కేజీ గిద్ద కారం గిద్ద అని చెప్పమ్మా.
అన్నీ గిద్ద కాడికి అబ్బాయి.
అన్నీ గిద్ద గిద్ద అని చెప్పు.
అన్నీ గిద్ద గిద్ద.
మన కాడికి గ్లాస్ ఉండేలకి గ్లాసును వాడుతున్నాం.
అదే ఇంకా అది కొలత.
గిద్ద గిద్ద అని చెప్పు కొలత. రెండు కేజీ ముక్కలకి
రెండు
ఎల్లుల్లిపాయలు వేసుకో.
అయ్యో
అయ్యిట్టుకుంది. నాలుగు కేజీలకి నాలుగు పావు కేజీ ఎల్లుల్లిపాయలు కొంచెం ఒలిసేసుకోవాలి, కొంచెం మిక్సీ వేసి కలుపుకోవాలి.
ఇదిగో.
అంతే
ఆ మిక్సీ పట్టినవి కూడా దాంట్లో.
మిక్సీ పట్టింది మెత్తగా. టేస్ట్ మాత్రం అదిరిపోవాలంటే తింటే మళ్ళీ ఆర్డర్ చేయాలి.
ఆవకాయ పచ్చడి మళ్ళీ మళ్ళీ అనేది.
చాలామంది అడుగుతున్నారు.
పిండి వంటలే కూడా పెట్టబ్బా.
తప్పకుండా.
పెడితే ఆంటీ ఏమన్నా వచ్చినా ఆంటీకి ఇచ్చుకుందాం.
పిండి వంటలు కూడా చేస్తారు కదా?
ఆంటీ చేస్తుంది, అమ్ముతుంది ఆ పిండి
అంటే చేస్తారు పిండి వంటలు కూడా.
అన్నీ
పిండి వంటలు ఏమి ఏమి చేస్తారు?
వంటలు కూడా.
అన్నీ చేస్తా. ఏవి కావాలంటే అవి.
అన్నీ చేస్తారా?
కారాలు, పిండి వంటలు,
ఆ,
ఓకే.
సాంబార్ కారము, నల్లగారము,
సాంబార్ కారం, నల్ల కారం, పప్పుల కారం, కొబ్బరి కారం.
ఓకేనండి. ఇంకా ఆవకాయ పచ్చళ్ళు అయితే అన్ని రకాలు వేసి వేసేసుకున్నాము గిద్ద గిద్ద గాడికి. మొత్తం అయితే ఇంకా కలయి పెట్టుకోవాలా, కలుపుకోవాలి.
ఉమ్, మొత్తం కలిపిసుకోవాలి.
బకెట్ తెచ్చామ్మా,
చూస్తుంటే నూరిపోతుందండి.
దేంట్లో పట్టుకొస్తామ్మా?
ఇంకా కేజీ ఆయిల్, కర్నూలు ఆయిల్ అయితే పోసేసాము.
నవ్వులో అయిపో.
ఓకేనండి. ఇంకా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇంక రెండు రోజులకి ఊరిద్దా?
రెండు రోజులకి ఉప్పు చూసి,
టూ డేస్కి ఇంకా ఊరిద్ది.
అప్పుడు ఉప్పు చూసి ఉప్పు చాలకపోతే కలుపుకోవాలి.
ఈ తనంలో వేసుకుని ఉప్పు చూసుకుని
అంటే రుచి సరిపడా ఇంకా సరిపోతేనేమో ఏం లేదు, సరిపోతే కొంచెం వేసుకొని కలుపుకోవాలి.
ఇట్లాగే బొచ్చులో ఉంచి రెండు రోజులు కలుపుకోవాలి.
ఆహా.
ఇప్పుడు పడుకోబోతా ఒకసారి, రేపు రెండు మాట కలుపుకున్నాం అనుకో, మొత్తం నీరు
ఆ.
నీరు వచ్చి
దిగేసి అప్పుడు నువ్వు పైకి వస్తుంది.
గుర్తుపెట్టుకో రాజీ.
సాయంత్రం పడుకోబోతా ఒకసారి తిప్పు, రేపు పొద్దున్న లేచిన తర్వాత పిల్లల్ని చదువుకున్నాక ఒకసారి తిప్పు, మధ్యాహ్నం ఒకసారి తిప్పు.
ఉమ్.
అప్పుడు ఈ ముక్క ఎంత ఉండదు,
ఉమ్.
అంటే రోజుకి మూడు సార్లు.
దిగుతుంది. తిప్పుకుంటే కలుస్తుంది.
అదే అదేలే, మూడు పూటలు అన్నం ఎలా తింటున్నాం అలాగా దీన్ని కూడా తిప్పితే
అట్లా కలుపుకున్నాం అనుకో, అది అటు ఇటు కలుస్తుంది ఒకసారి, ఉప్పు అది లేకుండా.
ఓకే.
మొక్కొద్దు, చిన్నది కొట్టాల్సింది.
ఇది పెద్ద కొట్టి అమ్ముకునేది కదమ్మా, అమ్మా అమ్ముకునేది కదా.
మాకు చేత కాక కొట్టాం రాజీ.
ఈసారి సైజ్ తగ్గి
సరే సరే, ఈసారి అంటే చెప్పండి అండి.
ఉమ్.
ఇలా కలుపుకోవాలి.
ఇలాగా బాగా ముక్క పట్టే విధంగా.
కలుపుకున్నాక మూడో రోజు మళ్ళీ రోజు రెండు సార్లు కలుపుకుంటా నీరు వచ్చుద్ది.
అది
మూడో రోజు ఉప్పు చూసి ఉప్పు గల చాలకపోతే కలుపుకోవాలి.
అలాగా గుర్తుపెట్టుకో రాజీ.
ఉమ్. అప్పుడు మూడో రోజుకి
టేస్టీ టేస్టీగా ఉంటుంది ఊరగాయ.
ఈ ముక్క తగ్గి నీ గుజ్జు కనపడుతుంది.
ఆ, నూనె కూడా పైకి తేలాడిద్ది కదా.
ఆవకాయ నోట్లో పెట్టుకుంటే కరిగిపోవాలి.
చాలకపోతే కొంచెం నూనె కూడా పోసుకోమ్మా.
కాలు పెట్టుకోవాలా మామూలు ఉత్తిదే పోసుకోవచ్చా?
ఆహా, ఒట్టిదే. ఇప్పుడు మేము ఒట్టిది పోసాం అట్టా పోసుకో.
సరే.
ఏ కాయలు ఇవి?
ఒక చెట్టు అనుకుంటా.
ఒక చెట్టు మూలది బద్ద ఎక్కువ ఉంది.
చాలు.
నువ్వు ఇది
ఏం
అంటే ఇంకా ఆవకాయ పచ్చడి రెడీ అయినట్టేనా?
రెడీ అయింది.
ఓకేనండి. ఇంకా ఆవకాయ పచ్చడి అయితే చూస్తుంటే నూరిపోతుందన్నమాట. ఇంకా ఇది తక్కువలోనే మళ్ళీ ఎమ్మంటనే ఇంకా అందరు సేల్ అవుతున్నాయండి. మీరు త్వరగా త్వరగా ఆర్డర్ చేసుకోవాలి. మళ్ళీ కొన్ని రోజులు మళ్ళీ రాజు చూసావు కదా, అదే ప్రాసెస్గా నువ్వు ఇంక ఈసారి ఆవకాయ పచ్చడి రాజకుమార్ చేసిద్దండి.
ఆ.
ఇంకా ఆవకాయ పచ్చడి చూస్తుంటే నూరిపోతుంది. ఇంకా అంటే ఇంకా ఎప్పుడు మనం భోజనం చేసేది ఆవకాయ పచ్చడితో?
మూడో రోజు
మూడో రోజా? ఇంకా దాని టేస్ట్ ఉప్పు అయ్యేసి చూసుకొని ఇంకా సరే.
టేస్ట్ బాగుంటుంది.
మళ్ళీ మళ్ళీ తినాలనిపించింది.
తినే కొద్ది తినాలి. దాంట్లో కొంచెం వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఒక ఆవకాయ ముద్ద వేసుకొని నోట్లో పెట్టుకుంటే కరిగిపోవాలి కదండి.
అంతే.
ఇంకా ప్రాసెస్ అయితే ఇంక ఇది. ఇంకా మీకు కొన్ని రోజులు రెండు రెండు రోజులు బాగా ఊరిన తర్వాత ఇంక మీకు పంపిస్తాను. ఇంకా చాలామంది కామెంట్ సెక్షన్లో కూడా పొదిలి నుంచి, హైదరాబాద్ నుంచి, రాజమండ్రి నుంచి ఇలాగ చాలామంది ఆవకాయ పచ్చడి కావాలని చెప్పేసి ఇంకా ఆర్డర్ చేశారన్నమాట. నేను తక్కువలోనే ఇప్పుడు క్వాంటిటీ పెట్టింది. ఇంకా మీరు త్వరగా ఆర్డర్ చేసుకుంటే ఆడి చేతుల మీద చేసిన పచ్చడి మీకే రావచ్చు. ఇంకా ముందు రోజుల్లో కూడా ఇంకా ఎక్కువ క్వాంటిటీ ఒక ఈసారి పది కేజీలు కానీ పదిహేను కేజీలు కానీ చేపిస్తాను మళ్ళీ ఆంటీ చేతుల మీదనే. అంటే ఆవకాయ పచ్చడి ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీ అందరికీ బాయ్ బాయ్.
బాయ్ బాయ్ చెప్పండి.
Bye bye.
మీ పేరు ఏం పేరండి?
సునంద.
సునంద, పద్మ.
సునంద. ఆంటీ పేరు పద్మ. ఇంకా ఆంటీ వచ్చేసి అన్ని పికిల్స్ అన్ని పికిల్స్ చేసిద్దండి. ఇంకా పిండి వంటలు కూడా అన్నీ చేసిద్దంట.
పిండి వంటలు కూడా.
ఇంకా ముందు రోజుల్లో మెల్లమెల్లగా మన యూట్యూబ్లో కూడా తీసుకొద్దామండి, తీసుకొస్తాను. ఇంకా ఆంటీ చేసే వా ఏమంటారు పికిల్స్ కానీ పచ్చళ్ళు కానీ పిండి వంటలు కానీ చూపిస్తాను, సరేనా? మీరు కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా మీ అందరికీ గుడ్ నైట్. ఇంకా సుహాసిని ఏడుస్తూ ఉందంట, ఇంకా త్వర త్వరగా వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది మనకి?
మూడు.
మూడు కిలోమీటర్ల మూడు కిలోమీటర్ల నుంచి వచ్చామండి.
మూడు కిలోమీటర్లు.
ఇంకా మామిడి తోట ఎంత మళ్ళీ రాజకుమార్తో ఒకసారి రెండోసారి మనం పికిలు పెడతాం కదా, అప్పుడు చూపిస్తాను. ఇంకా కొత్త సరే చేయండి. ఇంకా వాట్సాప్ నెంబరు అలానే ఇంక మీకు ఎవరికైనా పికిల్స్ కావాలంటే ఇంకా మన దగ్గర వెజ్ నాన్ వెజ్ రెండు ఉంటాయండి. మీకు ఎవరికైనా పికిల్స్ కావాలంటే నా వాట్సాప్ నెంబర్ ఇక్కడ ఇస్తాను, ఇంకా వాట్సాప్ చేయండి, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. డిటీసీ ద్వారా ఇంకా మీకు కొరియర్ పంపిస్తాను ఎక్కడికైనా, ఆంధ్ర కానీ ఇంకా ఆంధ్ర కానీ లేకపోతే తెలంగాణ కానీ రెండు రాష్ట్రాల్లో మీకు పికిల్స్ అయితే వచ్చేస్తాయి. ఏంటిది లైటా?
లైట్ వేస్తాం.
ఏంటి ఇంతగా లైట్ లేదనుకుంటా ఉన్నాను.
ఆహా, ఉందమ్మా.
ఓకేనండి. ఇంకా మీకోసం ఇంకా ఈ పికిల్స్ అయితే ఇక్కడికి వచ్చి తీసుకొచ్చి ఇంకా చేయించానమాట. ఇగో చూడండి, అంత అడవి ప్రాంతం కానీ ప్రశాంతంగా ఉండదు ఇక్కడ, ఏ గోల గొడవ లేకుండా అన్నమాట.
ఆంటీ అంటే డౌట్ ఉంటే అడుగుతా.
ఆంటీకి thanks చెప్పు Raji. Aunty thank you aunty.
సరే, ఏమన్నా అవసరమైతే అడగండి, చెబుతాను.
సరే సరే అండి, మీకు వస్తాంలే నా రాజీ తెలియపోతే.
మా మా అమ్మాయిది కూడా ఛానల్లో లింక్ పెట్టు, వాసంతి వంటిల్లు.
తప్పకుండా అండి. వాసంతి వంటిలు అని చెప్పేసి ఇంకా ఆంటీ వాళ్ళ కూతురు కూడా ఛానల్ ఉందండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా త్వర త్వరగా అయితే మన ఇంటికి వెళ్ళిపోదాం. చూడండి ప్రశాంతంగా ఉంది కానీ అడవి ప్రాంతం, రాజకుమార్ ఏమో అదిరిపోతా ఉంది. ఓకే అంటే ఇంకెళ్ళొస్తాం మరి.
ఒకసారి టమాటా కూడా పెట్టించుకునేది
సరే.
టమాటా చాలామంది అడుగుతున్నారు కదా, రేపు వస్తాం.
ఆంటీ చేత. ఆంటీ చేత ఒకసారి పట్టించుకునేది,
సరే సరే,
సరే, అంతే.
రెండోసారి నువ్వు పట్టుకుంటావు.
ఒకసారి చూస్తే.
అలవాటు అవుతుంది.
ఒకసారి చూసినాక.